సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారి డెసిషన్ ఎలా ఉండబోతుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీనిపైన బాధ్యత ఏ రకంగా తీసుకుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరి ఆలోచన అయితే ఇప్పుడు ఉంది. Because Chandrababu Naidu గారిని ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏలెత్తి చూపిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ దారుణంగా పడిపోయింది. ఎంత దారుణంగా పడిపోయిందంటే చంద్రబాబు నాయుడు గారి గురించి పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి పనులు ఇట్లాంటి పనులు చేస్తారా, చంద్రబాబు నాయుడు గారు హిందుత్వాన్ని కూడా వాడుకొని పూర్తి స్థాయిలో రాజకీయంగా ఒక వ్యక్తిని దెబ్బకొట్టాలంటే ఇట్లా దేవుణ్ణి తీసుకొస్తారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా నెగిటివిటీ అనేది పెరిగింది. ఎంతలా పెరిగిందంటే ప్రతి ఒక్క చోట ఇదే చర్చ. ఈరోజు ఏ ఈ ప్రభుత్వం పింఛన్ల కార్యక్రమం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో కర్నూలుకి వెళ్ళి అక్కడేదో మీటింగ్ పెట్టినప్పుడు దాన్ని కూడా పట్టించుకునే దాఖలాలు దాన్ని కూడా పట్టించుకునే దాఖలాలు ఈ లడ్డు అనేది పూర్తి స్థాయిలో జనాల్లోకి అంత బలంగా వెళ్ళిపోయింది, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర. మనం ముందు నుంచే చెప్తా ఉన్నాం, లడ్డు అనే విషయం దేశవ్యాప్తంగా సంచలనం అయిపోయింది, ఇది పెద్ద సెన్సిటివ్ ఇష్యూ, దయచేసి దీనిపైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ, రిటైర్డ్ జడ్జి చేత కానీ, లేకపోతే సిబిఐ వారి చేత కానీ విచారణ జరగాలి. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సిట్ అయితే దీనికి పూర్తి స్థాయిలో న్యాయం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే ఆ సిట్ రిపోర్ట్ ఇస్తుందని చెప్పి ప్రతి ఒక్కరూ మనం చాలామంది మాట్లాడాం. ఇప్పుడు దీన్నే సుప్రీంకోర్టు వారు నిన్న క్వశ్చన్ చేశారు, ఆ సిట్ అనే విచారణ అనేది ఎంతవరకు ముందుకు వస్తుంది, దాని ద్వారా ఉపయోగం ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కరు మాట్లాడారు. ఇప్పుడు సుప్రీంకోర్టు వారు రేపు సిట్ని క్యాన్సిల్ చేసి సిబిఐకి కానీ లేకపోతే ఇంకో రకంగా అయినా ఏదైతే సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి చేత లేకపోతే ఇట్లాంటి వాళ్ళ చేత విచారణ చేయించే అవకాశం ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే ఇచ్చింది మనకి చంద్రబాబు నాయుడు గారు తాను వేసిన సిట్టు పైన ముందుగానే జాగ్రత్త పడి పూర్తి స్థాయిలో పక్కకు తప్పుకోవడం, ఈ సిట్టు విచారణ అనేది సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా సైలెంట్ అయిపోవడం, అంటే సైలెంట్గా ఈ విచారణ పక్కన పెట్టేశాడు. సిట్ అనేది పూర్తి స్థాయిలో ఇప్పుడు దేశవ్యాప్తంగా ముందుకెళ్ళినా కూడా ఉపయోగకరం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నమ్మట్లేదు కాబట్టి సిట్ విచారణ పక్కన పెట్టేశారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ సిట్ విచారణ ఇప్పుడు పక్కన పెట్టడంతో ఇంకా ఆయన పైన అనుమానాలనే పెరుగుతూ ఉంది. ఆయన వేసిన విచారణ సంస్థ కూడా పూర్తి స్థాయిలో ఎలా తయారైపోయింది, రాజకీయ కోణంగానే తీసుకెళ్తారు తప్పితే ఆయనకు ఫేవర్గానే చేస్తారు తప్పితే దీంట్లో కూడా పూర్తి స్థాయిలో దేవుడు లడ్డు పైన ఇట్లా జరిగింది, దాన్ని నిజ నిజాలు బయటికి చెప్పాలి అనే ఆలోచనతో పనిచేయదని చెప్పి ఆయన ఆపినట్టు కనపడతా ఉంది. నిజంగా ఎటు చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తి కూరుకుపోయారు. సిట్టు విచారణ హడావుడిగా ఎందుకు ఆపాలి? సుప్రీంకోర్టు వారికి దీంట్లో ఏదైనా ఆధారాలు దొరికి తీయొచ్చు కదా. అంటే ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దీన్ని ముందు కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడా, లేకపోతే లేదు ఇంకెందుకు ఈ టాపిక్ అనేది ఇంత అయిపోవాలి, మనం వేరే దాని మీద ఫోకస్ చేసేదానికి వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తున్నాడా?
అర్థం కాని సిచ్యువేషన్. Because ఇది పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో కూరుకుపోయాడు. చంద్రబాబు నాయుడు గారు లడ్డు అనే కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చి దేవుడు ప్రతిష్టను తగ్గించాడు, భక్తుల మనోభావాలను దెబ్బకొట్టాడు, పూర్తి స్థాయిలో నమ్మకాన్ని కోల్పోయేటట్టు చేశాడు. రేపు లడ్డు మనం తిన్నా ఇదేదో కలిసిందిరా అనేటట్టు గుర్తొచ్చేటట్టు మనం లడ్డు అనేది తీసుకుని నోట్లో వేసుకోవాలనుకునే టయానికి ఆ చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు గుర్తొస్తాయి, ఆ జంతు ఫ్యాట్ కలిపారంట అని. ఎంత అప అప అపవిత్రం అయిపోయినట్టు అక్కడ. అంతే కదా, మనం తిరుపతి అనే దర్శనం చేసుకుని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర అని చెప్పి పూర్తిగా ఆయన్ని కొలిచి ఆయన మన మైండ్ సెట్ని ఆయన ఆధీనంలో తీసుకెళ్ళి పూర్తిగా అదే హరినామస్మరణ చేసుకుంటూ అక్కడ కూర్చుంటూ ఉంటాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలతోటి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు సిట్టు విచారణ కూడా ఆపేసాడు హడావుడిగా చంద్రబాబు నాయుడు గారు. ఇంకా సుప్రీంకోర్టు గారు ముందుగానే బ్లేమింగ్ అనేది మన వైపు చూపించారు, ఇంకా దీన్ని కొనసాగిస్తే ఇంకొద్దిగా దీన్ని పెంచి పోషించినాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని సుప్రీంకోర్టు వారు ఇంకో ఇంకొద్దిగా చుక్కలు చూపించే మాటలు అంటారు. అందుకని చెప్పి రాజకీయంగా ఏదో లాయర్లు కూడా చెప్పారంట, సుప్రీంకోర్టు లాయర్లు నిన్న వాదించిన వాళ్ళు, ఆ సిట్టు విచారణ ఆపేయండి అది అని చెప్పడంతో ఆపేశాడు హడావుడిగా.